ఎక్కు.
హర హర మహాదేవ శంభో శంకర. హిందూ సమాజాన్ని రెండు చేతులు జోడించి వేడుకున్నది ఏమనగా, పుష్పగిరి గిరి ప్రదక్షిణలో ఆది పూజ శ్రీ పాప వినాశేశ్వర స్వామి వారికి జరుగుటకు అధికారులతో రెండు సంవత్సరాలు కొట్లాడి ఆఖరికి మనం సాధించాము. పాప శివయ్యకి, గుహలో ఉన్నటువంటి శివయ్యకి పూజలు జరగాలి, ఆది పూజ చేసి గిరి ప్రదక్షిణ చేయాలని. అందుకు తర్వాత మనం సాధించిన తర్వాత భక్తుల సౌలభ్యం కొరకు ఇప్పుడు నేను ఏదైతే చిన్న కొండలు రాళ్ళంతా ఎక్కుతూ స్వామివారి దర్శనం చేసిన ఎక్కుతూ ఇది చూసారు కదండి, ఈ బాట మాదిరి వస్తున్నాను కదా, ఇది ఖాళీ బాట.
ఆ?
కొన్ని వందల వేల మంది, నేను మిమ్మల్ని వేడుకున్నాను, ప్రభుత్వ అధికారులతో కొట్లాడాను, మన హిందూ సమాజంలో హిందూ భక్తులని రెండు చేతులు జోడించి నేను వేడుకునేది ఏమనగా, హిందూ సమాజ బంధువులారా, నా బంధువులారా, మన హిందూ బంధువులారా, శివభక్తులారా, నేను రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రాధేయపడదు.
ఎటబ్బా, నా పేరు భరత్ రెడ్డి. ఎంత పరక్త వస్తుంది ఉత్తమట్టి కాబట్టి. ఆ? ఆ.
మన సంప్రదాయం, మన ప్రాచీన సంప్రదాయాన్ని మనమే కాపాడుకుందాము. గుడి వెనకలను ఎక్కడో కూడా తిరగాకండి. రాజమార్గం నుంచి వచ్చేసి శివయ్యకు దండం పెట్టుకొని అక్కడ పూజలు చేసి గిరి ప్రదక్షిణ నడక చెయ్యండి. ఇది సంప్రదాయం అండి. అందుకు నేను మిమ్మల్ని రెండు చేతులు జోడించి వేడుకున్నా. మేముతో కొట్లాడలేను కదా, మిమ్మల్ని వేడుకోవాలి, అధికారులతో కొట్లాడాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇక్కడ చిన్నగా మనమైనా కూడా ఒకటి రెండు సార్లు కష్టపడితే ఆ దారి ఏర్పడుతుంది.